నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన మిథ్యాబింబాలు ధారావాహిక ముగింపుని వినేద్దామండి. మాధవాపురం వెళ్ళిపోదావా నీలవేణి? అడిగాడు మధుమూర్తి. దేనికి? ఎందుకా నరకానికి? నా మిత్రుడు సారథి, డాక్టర్ సారథి దగ్గర నువ్వు మందు తిందుగాని అన్నాడు. నవ్వింది నీలవేణి. ఆయన ఆయన మందు నాకివ్వరు. ఎందుకని? ఎందుకో ఆయనకే తెలియాలి, నాకెలా తెలుస్తుంది? నీలవేణి అంటే ఆయనకు పరమాసహ్యం. ఏమీ కాదు నీలవేణి, నన్నెందుకు మాటలతో మభ్యపెడతావు? నువ్వంటే ఎవ్వరికీ అసహ్యం ఉండదు. సారథి నిన్నెప్పుడూ అసహించుకోడు అన్నాడు. ఆమె పక్కున నవ్వింది. మీ కళ్లను నీలవేణి మీద ప్రేమ అనే పొరలు కప్పేశాయి. అందుకనే నీలవేణి మీ దృష్టిలో లాగానే అందరి దృష్టిలోనూ ఉంటుందనుకుంటారు. మీరు నిజంగా అమాయకులే సుమండి. అసలు మీకేం తెలుసునని మీరు అనుకున్నదే నిజం అనుకుంటున్నారు. సారథి విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా? అతడు మహాగర్విష్టి అంది. అది ఎన్నటికీ కాదు నీలవేణి, నువ్వేమైనా అనుకో. నా మనసు కొన్ని రోజుల నుండి మాధవాపురం చుట్టూ పరిభ్రమిస్తుంది. నా గడిచిన జీవితం అంతా కళ్ల ముందు కనపడుతూ మాధవాపురంలోని తెలియని అయస్కాంతం నన్ను తన వైపు బలంగా లాక్కుంటోంది. నా మాట కాదు అనొద్దు, వెళ్దాం పదా అన్నాడు. పైకైతే ఆ మాటలు ఎంతో ఉద్రేకంతో అననైతే అన్నాడు, కానీ అతడి ఆలోచనలు వేరు. నీలవేణిని మాధవాపురం ఎలాగైనా తీసుకువెళ్ళాలి. సారథి ద్వారా ఆమె ఆరోగ్యాన్ని బాగుపరచాలి. తర్వాత తర్వాత ఆమెను తను వివాహం చేసుకుని జీవితం అంతా సుఖశాంతులతో గడపాలి. అతడు ఆలోచన వీధుల్లో విహరిస్తూ ఉండగానే అతడిని ఆకాశంలో నుండి పాతాళంలోకి తోసేస్తున్నట్టుగా నీలవేణి పెద్దగా నవ్వుతూ అంది. మీ మాటలను చిన్న పిల్లలైతే నమ్మగలుగుతారు, అంతేగాని నీలవేణి నమ్ముతుందని కల్లోనైనా అనుకోకండి. మీ ఊహలు నాకు తెలుసు. సారథి డాక్టర్ అయితే నా రోగం కుదుట పడుతుందని, తర్వాత మీరు నన్ను మీ గృహ సామ్రాజ్యానికి రాణిగా చేసుకోవాలని కదూ ఉబలాటం. కానీ మీ కోరికలన్నీ గగన కుసుమాలే. ఎందుకలా గాలి మేడలు కట్టుకుంటారు? ఈనాడు మీరు పిచ్చి పిచ్చి ఊహలతో నిర్మించుకుంటున్న ఆకాశ హర్మ్యాలు నిలవకపోగా పునాదులతో సహా కూలిపోతే అసలే దుర్భరమైన మీ మనసు చెదిరిపోతుంది, పిచ్చెక్కుతుంది. ఏదో చిన్నదాన్నో పెద్దదాన్నో చెప్తున్నాను.
మరొకసారి పెద్ద పెట్టున తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అతడి ముఖం మాడిపోయేలా ఇన్ని వేడి నీళ్లు చల్లింది. నువ్వు కాదంటానికి వీల్లేదు, మాధవాపురం తిరిగి వెళ్లాలనే నా కోరికను నువ్వు తిరస్కరించొద్దు అన్నాడు బతిమాలుతున్నట్లుగా. కిందకి కబురు చేశాను నీలవేణి, ఒకటి రెండు గంటల్లో టాక్సీ వస్తుంది. ఈలోగా ఓపిక చేసుకుని బట్టలు మార్చుకొని నేను అన్నీ సర్దేస్తాను, తర్వాత మిగతా పనులు పూర్తి చేస్తాను అన్నాడు. ఆమె మాట్లాడలేదు. గోడ వైపు తిరిగి కావాలని కళ్ళు మూసుకు పడుకుంది. నీలు లేవవా? ఆమె పక్కగా కూర్చుని ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకో ప్రయత్నిస్తూ అన్నాడు. నీలవేణి విసురుగా లేచి కూర్చుంటూ, మీ ఇష్టమే ఇష్టం అన్నమాట అంది కోపంగా. ఆమె కోపము పట్టుదల మధుమూర్తిని చికాకుపరిచి రవంత అసహనానికి గురిచేసింది. అంతా మీ ఇష్టమేనా? అసలు మీరేమవుతారని నాకు కాదంటే ఒకే కాటేజీలో కొన్నాళ్లు సహనివాసం అంతేగా? తల విదిలించింది. ఆమె మాటలకు అతడు మ్రాన్పడిపోయాడు. నీలవేణేనా ఇలా మాట్లాడేది? ఆమె ఉద్దేశం గ్రహించిన మధుమూర్తి నీరైపోయాడు. కదిలిపోయిన హృదయంతో లేచి నిల్చుంటూ ఆమె మోచేయి పట్టుకుని పైకి లాగుతూ, నీలా, మమతే శాశ్వతం కానీ రోగం కాదు. డాక్టర్ సారథి ముందు నువ్వు ఒకనాటి నీలవేణి అవుతావనేది నిశ్చయం. ఎందుకు నీలో నువ్వే కృంగిపోతూ నన్ను హింసిస్తావు? లేవేణి అన్నాడు. ఆహాహా, చెప్పొచ్చానండి ఈ పెద్ద మనిషి. మమతే శాశ్వతమట, రోగం కాదుట. కానీ మీరొకటి గుర్తుంచుకోండి, నా విషయంలో రోగమే శాశ్వతం, ఈ నీలవేణి అశాశ్వతం. మీరు మమతా గిమత అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడారే. శాంతి చచ్చిపోయేటంత వరకు ఉన్న మీలోనే ఆ మమత ఈనాడు ఏమైంది? నీలవేణి కనపడగానే ఆమె మీదకు మరలిపోయిందా? చెప్పండి మహాశయ అంది. అతడు ఒక్క క్షణం తడబడ్డాడు. క్షణంలో గంభీరుడై, వెళ్దాం పద, నువ్వు రాక తప్పదు. నా గురించి ఏ విధంగా అనుకున్నా సరే నువ్వు వచ్చి తీరాలి, మనం మాధవపురం వెళ్ళి తీరాలి అన్నాడు. అతడి పట్టుదలకు విసుక్కుంటున్నట్లుగా ఒక్కసారి తల విదిలించి, సరే అలాగే కానివ్వండి, అంత పట్టుబట్టే మీ మాట నేనెందుకు కాదనాలి, బయలుదేరుదాం పదండి. ఆపరేషన్ చేసి కట్టుకట్టి జమీందారు గారిని తర్వాత చిన్నగా మంచం మీద పడుకోబెట్టేటప్పటికి దాదాపు గంట పట్టింది. ఈ గంట సేపు మైత్రేయి వరండాలో నిలబడి ఏడుస్తూనే ఉంది. పక్కనే తల వంచుకుని నిలబడ్డ కమలకు ఆమెను అనునయించడం కంటే చేయగలిగిందేమీ లేకపోయింది. సారథి బయటికి రావటం ఆలస్యం, మైత్రేయి తండ్రి గదిలోకి పరిగెత్తబోయింది. కానీ సారథి వారికి ఇప్పుడు పూర్తిగా విశ్రాంతి అవసరం, ఆయన్ని మాట్లాడించబోకు మైత్రేయి, అందున ఆయన కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నారు అన్నాడు అడ్డుగా నిలబడుతూ. అతడి మాటలు వినిపించుకున్నట్లుగా ఆమె ముందుకు అడుగు వేయబోయింది. మైత్రేయి, నువ్వు చిన్నపిల్లవు కాదు, ఏమిటా మొండి పట్టుదల? కాసేపు ఆగి వెళ్దువు గాని అంటే ఎందుకు తొందర గంభీరంగా అన్నాడు.
క్షణం మైత్రేయి తన దీనమైన ముఖాన్ని అతడి వైపుకు తిప్పి కన్నీటి పొరలు కప్పివేసిన నేత్రాలతో, భయంతో వణుకుతున్న పెదవులతో ఒక్కసారి, ఒక్క క్షణం అంది. ఆమె ముఖాన్ని చూస్తూనే కరిగిపోయాడు సారథి. సరే అన్నట్లుగా తల ఊగించాడు. మరుక్షణంలోనే మైత్రేయి లేడి పిల్లల లోపలికి దూకింది. ఆమె వెనుకగా వెళ్ళిన సారథి గుడ్ల నీరు కక్కుకుంటూ అచేతనంగా పడుకుని ఉన్న తండ్రిని చూస్తున్న మైత్రేయిని చేయి పట్టుకు తీసుకొచ్చాడు. తర్వాత కొద్ది క్షణాల్లోనే ఆ గది నుండి బయటకు. వారు నిద్రపోతున్నారు, నువ్వు గాబరా పడబోకు, కొద్దిసేపట్లోనే మెలకు వస్తుంది, అప్పుడు మాట్లాడదువు గాని. అట్లాగే చేయి పట్టుకుని పద పైకి వెళ్దామంటూ ఆమెను చిన్నగా పైకి నడిపించాడు. ఆ రోజు కమలే అన్నీ సమకూర్చడంతో సారథి అక్కడే భోజనం చేశాడు. కమల సారథి ఎంతగా బ్రతిమలాడినా ఆహారం తీసుకోవటానికి మైత్రేయి నిరాకరించింది. మైత్రేయి, నీలోని బాధ ఏమిటో నాకు అర్థం కావటం లేదు. అంతగా నువ్వు తిండి కూడా మానుకుని బాధపడాల్సిన అవసరం ఏంటో తెలియటం లేదు. నాన్నగారు కొద్ది గంటల్లోనే పూర్వపు మనిషి అవుతారని చెప్పానుగా అన్నాడు. అంతవరకు నిశ్శబ్దంగా దుఃఖిస్తున్న మైత్రేయి అతడి మాటలకు రోదించసాగింది. మైత్రేయి, నాకు చెప్పవా, ఏం జరిగింది, ఎందుకంత బాధ అడిగాడు. ఆమెకు అతి దగ్గరగా నడిచాడు. చెప్పు మైత్రేయి, ఏమైంది అంటూ ఆమె తలెత్తి కన్నీటి ధారలను చిన్నగా తుడిచాడు. మైత్రేయి చటుక్కున లేచి నిలబడింది. ఒక్క క్షణం సూటిగా సారథి ముఖంలోకి చూసి తల వంచుకుంది. ఆమె చూపులు చేష్టలు అతనికి అర్థం కాలేదు. గొంతు తగ్గించి గొణుగుతున్నట్లుగా, నీలో నా మీద ఎంత ద్వేషం పేరుకుపోయినా నాలో మాత్రం నీ మీద ఎలాంటి కోపము లేదు మైత్రేయి. నేను ఇవి హృదయపూర్వకంగా చెప్తున్న మాటలు అన్నాడు. ప్రపంచమే సర్వనాశనమై ఆ శిథిలాలలో వాళ్ళిద్దరే నిశ్శబ్దంగా గిలగిల్లాడుతున్నట్టుగా నిలబడ్డారు. ఎప్పటికప్పుడు నీలోని ద్వేష బీజాలు పెకిలించి వేయాలని ప్రయత్నించాను. మానవ ప్రయత్నంతో పాటు దైవము అనుకూలించినట్లయితే మనలో ఇంత వేదన బాధ పేరుకుని ఉండేవి కాదు. జీవితంలో నాకు ఈ మాధవాపురం అమృతాన్ని పంచిస్తుందని ఆశపడ్డాను. కానీ జరిగింది వ్యతిరేకమైంది. ఆనాడు నా బంగళాకు నిన్ను రమ్మన్న నాడు నేను ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండలేకపోయానో నీకు తెలియకపోవచ్చు. కానీ అదే నీలోని విషవాయువులకు ఆజ్యమై ఉండొచ్చు. అలాగే ఈనాడు నాన్నగారు రమ్మనమని కబురు పంపినా చెప్పలేను మైత్రేయి, ఇవన్నీ తప్పించుకోలేని దైవ సంఘటనలు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని ఆశిస్తాను. మైత్రేయి విలవిల్లాడిపోతూ తన తలను సారథి గుండెల మీద ఆనించి, మీరేమీ చెప్పొద్దు నాకు, దీనికి అంతటికీ నా తెలివిహీనతే కారణం అంతే అంది. అంటూనే మరింతగా విలపించసాగింది. మీరు నాకేమీ చెప్పనవసరం లేదు. చెప్పవలసిందేదో చెప్పి నాలో మీ మీద విషాన్ని విరజిమ్మిన వారే తిరిగి తుడిచేశారు అంది విలపిస్తూనే.
ఆమె మీద జాలితో, అనునయంతో, ప్రేమతో తనను తాను మర్చిపోయి తాదాత్మ్యం చెందసాగాడు సారథి. సాయంత్రం నాలుగు గంటలప్పుడు అంతకు గంట క్రితం తన బంగళాకు వచ్చిన సారథి ఓ అరగంట విశ్రాంతి తీసుకుని బట్టలు మార్చుకుని తిరిగి ఆసుపత్రికి బయలుదేరబోతున్న సమయంలో వాకిట్లో బండాగిన చప్పుడయింది. ఆత్రంగా వాకిటి వంక చూశాడు, ఎవరొచ్చారా అన్నట్లుగా. అలా చూస్తూనే విస్మయం చెందాడు. ఆగిన వెంకన్న ఎద్దు బండిలో నుండి ముందు కృష్ణప్రియ దిగింది. తర్వాత తల్లి తండ్రి దిగారు. ఆ తర్వాత అన్నయ్య దిగి చేతిలోకి కళ్ళజోడు తీసుకుని వింతగా పరిసరాలు చూస్తున్నాడు. సారథి ఒక్క ఉదుటిన సర్వం మరిచి బయటికి పరిగెత్తాడు, వదినా అంటూ. ఆపరేషన్ అయిన మూడు రోజులకు మధ్యాహ్నం పూట జమీందారు గారి బంగళాలో ఆయన, సారథి తండ్రి, సారథి కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా రాముడొచ్చి, బాబుగారు వచ్చారు, మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు సారథి వంక చూస్తూ. ఏ బాబుగారు? అర్థం కాక అడిగాడు సారథి. మా అయ్యగారు బాబు మధుమూర్తి గారు. చటుక్కున బిగుసుకుపోయి లేచి నిలబడ్డాడు. ఆ మాట వింటూనే కోపంతోనూ అసహ్యంతోనూ సారథి ముఖం జేపురించింది. పద, వస్తున్నాను. గతించిన ముసలి మాస్టారి మూడో భార్యతో ఊరేగిన ఘనుడు తిరిగి వచ్చేశాడన్నమాట గొణుక్కున్నాడు ఏహ్యంగా. కూర్చోటం ఆలస్యం, టాంగా రయ్యన కదిలింది. మనుషులు క్షణికమైన ఉద్రేకానికి దాసులై తమను తాము హీనపరుచుకుని ఇతరులను ఎలా హీనపరుస్తారో గ్రహించినప్పుడు కళ్ళు రక్తవర్ణం దాల్చాయి. క్రోధంతోనూ పెద్ద పెద్ద అంగలతోనూ మేడమెట్లెక్కి కిటికీల నుండి బయటకు చూస్తున్న మధుమూర్తిని ఉద్దేశించి మధుమూర్తి అన్నాడు. ఆ కంఠంలో క్రోధం, ద్వేషం, అసహ్యం నిండి ఉన్నాయి. మధుమూర్తి, ఈనాటికి నీ కళ్ళు తెరిపిళ్ళు పడ్డాయన్నమాట. ఇప్పటికైనా బయటపడినందుకు అభినందిస్తున్నాను మిత్రమా, కసిగా అన్నాడు. మధుమూర్తి ఉలిక్కిపడి వెనక్కు తిరిగాడు. నువ్వు ఈ లోకానికి, అందున ఈ మాధవపురానికి ముఖం చూపటానికి ఎలా వచ్చావో నేను ఊహించలేకపోతున్నాను. ఇలాంటి సిగ్గులేని పనిచేసి ఇంకా ముఖమెత్తుకుని ఎలా తిరుగుతున్నావో నాకు అర్థమే కావటం లేదు. నీలాంటి వ్యక్తికిచ్చిన మాట కోసంగానూ ఈ సారథిని పంచలో కాలిపెట్టి తిరగాల్సి వచ్చినందుకు క్షోభిస్తున్నాడు. కానీ ఒకటి గుర్తుంచుకో మధుమూర్తి, ఈ ఇంట్లో ఇంకా నేను నిలబడి ఉన్నానంటే అది నీ మీద ప్రేమ కాదు, నా చెల్లెలి పేరు మీద జరుగుతున్న పవిత్ర కార్యం కోసం, ఆమె ఆత్మశాంతి కోసం. గుండె మీద కొట్టుకుంటూ ముందుకొచ్చాడు ఆవేశంగా. సారథి అయోమయంగా బిత్తరపోతూ చూడసాగాడు మధుమూర్తి. ఇంతగా నువ్వు ఒక స్త్రీకి, ఒక విధవకు దాసుడివైపోతావని నేను కల్లో కూడా అనుకోలేదు మధుమూర్తి. చిచ్చి, సిగ్గులేని పనితో నువ్వు మిత్రుడు అని గుండె మీద చేయి వేసుకుని నలుగురికి చెప్పుకునే నాకే కళంకం తెచ్చావు. మధుమూర్తి శిలా విగ్రహంలా నిలబడిపోయాడు.
సారథి, నువ్వనేది నీలవేణి గురించేనా? అవును. ఒక భర్త చచ్చిన స్త్రీ నీతో లేచి రాగలిగిందంటే ఆమె ఎంత నీతిమంతురాలైంది నువ్వు మాత్రం అర్థం చేసుకోలేవా మధుమూర్తి? వరద నీట్లా దొర్లసాగాయి సారథి నోటి వెంట మాటలు. సారథి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియటం లేదు. అతడి మాటలకు ముఖం పీక్కుపోయి గుంటలు పడిపోగా చిన్నగా అన్నాడు మధుమూర్తి. మధ్యలో మీరు అడ్డు పెడతారెందుకు? ఆయనలోని ఆవేశాన్నంతా వెళ్ళగక్కనియండి, అనదలుచుకున్నదేదో అననీయండి అన్న నీలవేణి మాటలకు ఉలిక్కిపడి వెనుదిరిగిన సారథి ఈసారి తనే సెలైపోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈమె కూడా వచ్చి ఉంటుందని ఊహించని అతడు ఆమె రాకకు, అందున తనన్న మాటలన్నీ విన్న ఆమెను రోగంతో పీక్కుపోయిన ఆమె ముఖాన్ని చూస్తూనే విభ్రాంతి చెందాడు. క్షణం తడబడ్డాడు. తను పడ్డ ఆవేశానికి సిగ్గుపడ్డాడు. ఎందుకలా తల వంచుకుంటారు అన్న తర్వాత భయం దేనికి? నిజం నిక్కచ్చిగా మాట్లాడే ధైర్యం మీకున్నప్పుడు ఈ నీలవేణి మీ మాటలు వింటేనే అంది. సారథి నోట మాట పెగల్లేదు. ఒక్క క్షణం ఊపిరి పీల్చుకునేందుకు అన్నట్టు ఆగి, అవును, నేను మీ మిత్రుణ్ణి తీసుకుని లేచిపోయాను, అది వాస్తవం. అంతేకాదు మా ఇష్టం కూడా. మేం వెళ్ళాలనుకున్నాము, వెళ్ళిపోయాము. దానిలో ఏం తప్పుందో నాకు అర్థం కావటం లేదు. ఈనాడు ఇంతింత నీతులు చెప్పొచ్చే మీలాంటి వాళ్ళు నాకు ముందు సమాధానం చెప్పండి. ఏమీ తెలియని వయసులో నన్ను పండు ముదసలికి మూడో భార్యగా అంటగడుతున్నప్పుడు మీరంతా ఏమయ్యారు? ఎందుకని చేతులు ముడుచు కూర్చున్నారు? నేను మనిషినే, నాలోనూ మానవత్వం ఉంది, నాలోనూ కోరికలున్నాయి, నాకు ఆశ ఉంది. నీలవేణి, మధుమూర్తి ఆవేశంగా ముందుకొచ్చాడు. మీరాగండి ముందు. నేను మీకు ఇదివరకే చెప్పాను, మీ మిత్రులు సామాన్యులు కారని, మీరనుకున్నంత సాత్వికులు కాదని. ఆయన కంటే తెలివిగల వాళ్ళు, సత్యసంధులు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరని ఆయన ఊహ. లేకపోతే ఆయన ఎన్నడూ ఒక పరాయి స్త్రీని గురించి మిడిమిడి జ్ఞానంతో ఇలా వాగేవారే కాదు. నీలవేణి, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అన్నాడు మధుమూర్తి. మధ్యలో నా నోరు నొక్కుతారు దేనికి? అన్ని మాటలు ఆయనంటే సిగ్గు లేకుండా నోరు మూసుకుని పడి ఉండి ఇంకా నాకేదో చెప్పబోతారా? ఆయన్నే అడగండి. పెద్దల ఘాతక కృత్యాలకు బలైన ఒక స్త్రీని ఆదుకున్నంత మాత్రాన మీరెలా నీచులయ్యారో, మీలో నీచత్వం ఎలా నిండిపోయిందో మీ మిత్రుణ్ణి నిలదీసి అడగండి విసురుగా విదిలించింది. ఆయాసంతో రప్పసాగింది. దానికి తోడు దగ్గు ఉప్పెనగా రాగా ఉక్కిరి బిక్కిరై నేల మీద కూలబడిపోయింది. మధుమూర్తి పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకోబోయాడు. కానీ అతడి చేతుల్ని విదిలించి కొట్టింది. నా కోరిక తీరింది. నా మనసులో పేరుకుపోయిన కోపాన్నంతా ఈనాటికి వెళ్ళకక్కగలిగాను. ఇప్పుడు నా మనసు ఎంతో హాయిగా ఉంది. అందుకనే ఎన్నడూ ఏడవని నీలవేణి స్వేచ్ఛగా ఏడవగలుగుతుంది, తేలికగా ఏడవగలదు ఇప్పుడు అంటూనే వెక్కి వెక్కి ఏడవసాగింది. మధుమూర్తి, సారథి ఇద్దరూ విభ్రాంతితో ఆమెను చూస్తూ ఉండిపోయారు. దుఃఖపు ఆవేశంలో ఆమె నోటి వెంట నెత్తురు కారసాగింది చిన్నగా.
మధుమూర్తి ఆమెను రెండు చేతులతోనూ ఎత్తి తీసుకువెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. బట్ట తీసుకుని చెంపలు పెదవులు తుడవసాగాడు. మధుమూర్తికి ఆమెను ఆ ఆకారాన్ని చూస్తూ ఉంటే కంటి వెంట నీరు జలజల కారింది. సారథి ఆమె పడుకున్న మంచం దగ్గరకు నడిచి వంగి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని పరీక్షించి ఒడివడిగా కిందకు నడవసాగాడు. అతడిని అనుసరించిన మధుమూర్తి సారథి గడప దాటుతూ ఉండగా, ఇలాంటిదేదో మాధవపురంలో బ్రద్దలవుతుందని ఆనాడు నేను నీలవేణి కలిసి రైలు ఎక్కుతున్నప్పుడు చూసిన సుధాకర్ నవ్వులోనే ఊహించాను. అదే నిజమైంది సారథి అని బాధగా గొణిగాడు. క్షణంసేపు ఆగాడు సారథి. తోటి ప్రయాణికుల్లా ఒక రైలు పెట్టెలో ప్రయాణం చేశాం. మానసిక శాంతి కోసం నాలుగు ప్రదేశాలు తిరుగుదామని, నీకు తెలిస్తే నువ్వెక్కడ పోనివ్వవు అనే భయంతో గుట్టుగా బయలుదేరిన నేను యాదృచ్ఛికంగా కలిసిన నీలవేణితో తిరుపతిలో ఒకే కాటేజీలో జీవితం గడిపిన మాట వాస్తవమే. అంత మాత్రాన మాకు అలాంటి సంబంధం ఉందని నువ్వెలా ఊహించావో నాకు అర్థం కావటం లేదు. మానసికంగా ఎప్పుడో ఒకసారి ఇద్దరము అలాంటి కోరికకు బానిసలమైన మాట వాస్తవమే, కానీ నిగ్రహము పరిస్థితులు మమ్మల్ని జయించాయి. నువ్వు ఊహిస్తున్నట్లు ఈనాటి వరకు మాకు అలాంటి విపరీత సంబంధం ఏమీ లేదు సారథి. నా మాట నమ్ము. నీ మిత్రుడు మధుమూర్తి హృదయపూర్వకంగా చెప్తున్న ఈ మాటలు నమ్ము అన్నాడు ఆవేశంగా. సారథి ముందుకు అడుగు వేశాడు. నన్ను క్షమించలేవా సారథి? దీనంగా కంఠం జీరబోగా అన్నాడు మధుమూర్తి. దేనికి అంటూ సారథి పరిగెడుతున్నట్టుగా మెట్లు దిగేశాడు, నల్లపడిపోయిన ముఖాన్ని జేబు రుమాలతో రుద్దుకుంటూ. చివరి మెట్టు మీద ఉండగానే సారథికి తల్లి మాటలు స్పష్టంగా వినపడ్డాయి. వదినకు నొప్పులొస్తున్నాయిరా సారథి అంటూ. సారథి చటుక్కున తలెత్తాడు. సాయంత్రం ఏడు గంటల సమయంలో కృష్ణప్రియ ఆడపిల్లను ప్రసవించింది. ఆ ఆసుపత్రి భవనంలో యువతల గదిలో కూర్చుని ఏ శుభవార్త కొరకై వీక్షిస్తున్నాడు ఆ శుభవార్త. అందున ఆ పసిపాప ఏడుపు వినగానే ఆనందంతో తన్మయుడయ్యాడు సారథి. ఒళ్ళు పులకరించినట్లయింది. లేచి అటూ ఇటూ ఎప్పుడు ఆ పసిపాపను చూద్దామా అన్న ఆత్రంతో పచార్లు చేయసాగాడు. సరిగ్గా అలాంటి సమయంలోనే మేడ మీద గదిలో నీలవేణి మంచం పక్కగా కుర్చీలో నల్లబడిపోయిన ముఖంతో మధుమూర్తి కూర్చుని ఉన్నాడు. అతని చేతిలోని గ్లాసులో మందుంది. సారథి మధ్యాహ్నం ఆమెను పరీక్షించి ఆమె జీవితాన్ని కొన్ని నెలల కంటే తను కాపాడలేనేమోననే భయాన్ని వ్యక్తపరిచినప్పటి నుండి అతడికి దుఃఖం పొర్లుకొస్తుంది. దానికి తోడు అంతకు గంట క్రితం నుంచి మందు తాగటానికి ఎంత బ్రతిమలాడినా వినిపించుకొని నీలవేణి మూర్ఖత్వానికి విసుగు కోపం వస్తున్నాయి. నీ మొండి పుట్టుదలేంటో నాకు అర్థం కావటం లేదు. నేను నిన్నేమి చేయకూడని పనులు చేయమంటం లేదు. రోగంతో ఉన్న నిన్ను మందు తాగమంటున్నాను తప్ప బ్రతకమంటాను తప్ప అన్నాడు.
నాకు మీరేం చెప్పనక్కర్లేదు. నా విషయంలో ఏది చేయాలో ఏది చేయక్కర్లేదో నాకు తెలుసు. నా గురించి, నా ప్రాణం గురించి మీరెందుకు అంతగా బెంగపడతారు? నాకు లేని తీపి నా ప్రాణం మీద మీకు దేనికి? గయ్యమంది నీలవేణి. నీలా, నువ్వు బ్రతకాలి, నువ్వు నా కోసం బ్రతకాలి. నువ్వు నా దానివి నీలవేణి. నువ్వెలా ఈ మందు తాగవో నేను చూస్తాను. నీ చేత ఈ మందు తాగిస్తాను కూడా అంటూనే పడుకుని ఉన్న ఆమె మీదకు వంగి బలవంతాన ఆమె నోరు తెరిచి గ్లాసులోని మందు ఆమె నోట్లో పోసి ఓ మింగు అన్నాడు. ఆ మాట అని చెయ్యి తీశాడో లేదో నీలవేణి గబుక్కున పక్కకు తిరిగి నోట్లోని మందునంతా ఒక్కసారిగా ఉమ్మేసి, చిచ్చి పాడు ప్రపంచం, ఈ మనుషుల మధ్య చచ్చినా నేను బ్రతకలేను అంటూ విసురుగా కోపంగా మధుమూర్తి ముఖంలోకి చూసింది. ఆమె చేసిన పనికి మధుమూర్తి ముఖం పాలిపోగా రెండు చేతులతోనూ తల పట్టుకున్నాడు. కృష్ణప్రియ ఆడపిల్లను ప్రసవించిన పదకొండవ రోజున ఆసుపత్రి నుండి జమీందారు గారింటికి తీసుకువెళ్లారు ఆమెను పిల్లను. సారథి ఉంటున్న మధుమూర్తి బంగళాకే తీసుకువెళ్దామనుకున్నారు. కానీ జమీందారు గారు పట్టుపట్టడంతో తప్పలేదు. నాకు మైత్రేయి ఎలాగో కృష్ణప్రియ అంతే, ఆ అమ్మాయి నా పెద్ద కూతురు అన్నారు. ఆ రోజు ఉదయాన్నే ఆ పసిపాపకి ఏం పేరు పెట్టాలా అనే చర్చ వచ్చింది. అలాంటి ఆలోచనల నడుమ సతమతమవుతూ ఉండగానే సారథి తండ్రి దగ్గర చొరవ తీసుకుని శాంతి అనే పేరును ప్రతిపాదించాడు. దానికి అందరూ ఆమోదించారు కూడా. శాంతి నిలయంలో మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచంలోకి కళ్ళు తెరిచి చూసిన ఆ పాపకు శాంతి అనే నామం మధ్యాహ్నానికల్లా స్థిరపడిపోయింది. ఆ పేరు పెట్టడానికి అందరికంటే ఎక్కువగా హర్షం వెలిబుచ్చింది కృష్ణప్రియే. భోజనాలయ్యి ఒక గంట విశ్రాంతిగా గడిపిన తర్వాత వెండి పళ్ళెంలో తాంబూలం పెట్టి సారథి తండ్రికిస్తూ జమీందారు గారు, ఈనాడు అన్ని విధాలా శుభదినంగా ఉంది. అందున శాస్త్రరీత్యా కూడా ఈ ఘడియలు ఎంతో అత్యుత్తమమైనవి. అందుకే ఈ తాంబూలంతో పాటు మా మైత్రేయిని మీ చిన్న కోడలుగా అంగీకరించమని ప్రార్థిస్తున్నాను అన్నారు. అట్లాంటి సమయంలో అందంగా అలంకరించుకున్న మైత్రేయి ఒక గదిలో నుండి, సారథి మరొక గదిలో నుండి బయటకు వచ్చారు తోటలోని బంగళాకు సరదాగా గడపడానికి వెళ్లేందుకు. హాల్లోకి వచ్చిన ఇద్దరూ అక్కడ జరుగుతున్న తతంగాన్ని క్షణంలో గ్రహించేసి చిరునవ్వుతో ఒకరినొకరు చూసుకుని ఉన్నట్లుండి ముందుకొచ్చేసి ముందుగా జమీందారు గారికి, తర్వాత సారథి తండ్రికి, ఆ పైన సారథి అన్నగారికి, అలా అందరికీ పాదాభివందనం చేయటంతో ఆ భవంతి ఆనందపు తళుకులతో మెరిసిపోయింది. ఇద్దరూ కలిసి కృష్ణప్రియ ఉన్న గదిలోకి వెళ్ళి పడుకుని ఉన్న ఆమెను కూర్చున్నదాకా గోల చేసి మరీ పాదాభివందనం చేసి నిద్రలో నవ్వుతున్న శాంతి బుగ్గగిల్లి గడప దాటారు.
హాల్లో నుంచి బయట కాలు పెట్టబోతూ ఉండగా వస్తానంటూ ఇందిర వెంటబడింది. జమీందారు గారు కూర్చున్న వారల్లా లేచి, ఇందిర అక్క ఇప్పుడే వస్తుంది, నువ్వు రామ్మా నేను ఎత్తుకుంటాను అంటూ ఇందిరను దగ్గరకు తీసుకున్నారు. మైత్రేయి సారథి టాంగా ఎక్కటం ఆలస్యం. కరీం జోడు గుర్రాల కళ్యాలను సారథి చేతికిచ్చాడు. మరుక్షణంలోనే టాంగా ముందుకు కదిలింది. గేటు దాటి నాలుగు బారలు ముందుకు వెళ్ళిందో లేదో సారథి గుర్రపు కళ్యాలను వెనక్కు బలంగా లాగటంతో టాంగా ఆగిపోయింది. ఏమిటి, ఏమైంది అంది మైత్రేయి. సారథి అటు చూడకుండానే, ఏమిటి లక్ష్మి, ఎందుకు వస్తున్నావు అని అడిగాడు ముందుకు వంగి. లక్ష్మి తన వెంట ఉన్న వ్యక్తితో, అయ్యగారికి నమస్కారం పెట్టు అంది. అతడు నమస్కారం చేశాడు. తిరిగొచ్చాడు బాబు అంది సిగ్గుతో తలవాల్చుకుంటూ లక్ష్మి. సారథి పరీక్షగా చూశాడు. అతడికి కుడికాలు లేదు, దాని స్థానంలో చక్కకాలు పెట్టుంది. లక్ష్మి ముఖంలోని తృప్తిని చూస్తున్నప్పుడు సారథిలో ఒక విధమైన ఆనందము జాలి కలిగాయి. తన హృదయం మీద ఎంతగా దెబ్బ కొట్టి మరొక స్త్రీతో పారిపోయినా తిరిగి కాలు పోగొట్టుకుని అవిటివాడై ఎక్కడా ఉండలేక వచ్చినప్పుడు ఆదరంగా ఆహ్వానించి చేరదీసిన లక్ష్మి విశాల హృదయాన్ని మనసులోనే అభినందించకుండా ఉండలేకపోయాడు. తల ఉంచుకుని అస్వతంత్రంగా అటు ఇటు కదులుతున్న మైత్రేయి వైపు ఓసారి చూసి, సాయంత్రం వచ్చి అమ్మగారికి కనపడు, అంతేకాదు ఆమె ఇచ్చిన ఏ బహుమానాన్నైనా కాదనకుండా పుచ్చుకుని వెళ్ళు అంటూనే గుర్రాల్ని అదిలించాడు. టాంగా కదిలింది. మైత్రేయి ఉన్నట్లుండి తలెత్తి లక్ష్మి వంక చూస్తూ, రాకుండా ఉండేవు లక్ష్మి, తప్పకుండా రావాలి అంది. టాంగా తోటలోని బంగళాకు చేరేటప్పటికీ తర్వాత పది నిమిషాలు కూడా పట్టలేదు. ఆ రోజు మంచిదవటంతో శాంతిని తీసుకుని అంతా తమ ఊరికి ప్రయాణమయ్యారు. ఇంకొక అరగంటలో అందరూ బయలుదేరుతారనగా రాముడు పరిగెత్తుకుంటూ వచ్చి నీలవేణి మరణించింది అన్న వార్తను సారథికి చెప్పాడు. నీలవేణి మరణం ఎలాగూ కొన్ని నెలల్లోనే సంభవిస్తుందని తెలిసినా ఇంత అకస్మాత్తుగా విన్న ఆ దుర్వార్తకు చకితుడయ్యాడు సారథి. వెంటనే మధుమూర్తి బంగళాకు వెళ్ళాడు. అక్కడి దృశ్యం అతన్ని కలచివేసింది. విచలితుడయ్యాడు. ఒకనాడు జమీందారు గారి పుట్టినరోజు వేడుకల్లో కులీన కుటుంబ స్త్రీల నడుమ కూర్చుని ఉండగా చూసిన నీలవేణికి ఈనాడు మధుమూర్తి గృహంలో మరణించిన నీలవేణికి పోలికే లేదనిపించింది. ఎలాంటి వ్యక్తి ఎలా మరణించింది? ఖిన్నుడయ్యాడు. బాధతో కృంగిపోతున్న మధుమూర్తిని ఓదార్చలేకపోయాడు. ఆనాడు సాయంత్రం ఊరి బయట శ్మశానంలో చితి మీద కాలిపోతూ బూడిదైపోతున్న నీలవేణిని చూస్తూ ఉంటే దూరాన నిలబడి ఉన్న సారథి కళ్ళల్లో నీరు గిర్రును తిరిగింది. ఆమె సౌందర్యము, అహము, గుండె ధైర్యము అనంత వ్యాప్తమైపోతున్నట్లుగా ఆమె నుండి ఆవిర్భవిస్తూ పైపైకి ఎగసిపోతున్న నల్లని దట్టమైన పొగలో అటుపైగా వీస్తున్న గాలి సుడులు సుడులు ఏర్పరుస్తుంది. కన్నార్పకుండా ఆ గింగిరాలు తిరుగుతున్న పొగ వంక చూస్తూ ఉంటే సారథికి కన్నీటి పొరల నడుమ మాధవాపురమే కనిపించసాగింది. ఆ పైన తనకు మాధవాపురంలో తటస్థపడిన వ్యక్తులంతా దృష్టి పథంలో మెదలసాగారు. ముందుగా నీలవేణి గోచరించగా అందమైన ఆమె జీవితం ఎలా వెళ్ళిపోయిందో, ఆమె చేష్టలు ఎంత వికృతంగా అసహ్యంగా ఉన్నాయో ఇప్పటికీ తన కళ్ల ముందు తారట్లాడుతున్నాయి. అంతదాకా ఎందుకు, కుసుమ జమీందారు గారి నమ్మిన బంటు, వృద్ధ మేనేజర్ రాజశేఖరం గారి పుత్రిక, బాల్యంలోనే పసుపు కుంకుమలు పోగొట్టుకున్న అభాగిన చూపులు, ఆ దీనమైన చూపులు తనెలా మరవగలడు? కానీ వారిద్దరికి జరిగిందేమిటి? నీలవేణి చెయ్యని తప్పును నెత్తిన వేసుకుని లోకాన్ని ఎదిరించింది. కుసుమ చేసిన తప్పుకు నలుగురిలోనూ తలెత్తుకోలేక ఆత్మహత్య చేసుకుంది. కానీ వీళ్ళిద్దరినీ ఒకళ్ళనొకళ్ళకు పోల్చటానికే వీల్లేదు. నీలవేణిలో లోకం మీద కసి పేరుకుపోగా లోకాన్ని హీనంగా చూసింది. లోకంలోని వ్యక్తులను హీనపరచ ప్రయత్నించింది. కానీ కుసుమ మీద, ఆమె అమాయకత్వం మీద లోకమే కసి తీర్చుకుంది. వారిద్దరికంటే కూడా లక్ష్మి జీవితమే అత్యున్నతమైనదిగా అనిపిస్తుంది. భర్త మరొక స్త్రీతో లేచిపోయాడు. డబ్బు అవసరం కలిగిన నాడు తిరిగి ఆమె ఆనందంతోనే ఆమెను మోసం చేసి కావలసింది చేజిక్కించుకుని పరారయ్యాడు. అంత గట్టిగా హృదయం మీద దెబ్బ కొట్టి వెళ్ళినా అవిటివాడై ఆధారం లేక తిరిగి వెతుక్కుంటూ తన కోసమే వచ్చినప్పుడు పాతవన్నీ మర్చిపోయి ఆనందంతో హృదయపూర్వకంగా స్వాగతం ఇచ్చింది. ఈ ప్రపంచంలో అంతకంటే ఉన్నతంగా మరెవరు ప్రవర్తించగలరు? మధుమూర్తి అక్కగారైన శ్యామసుందరీదేవి గుర్తుకురాగా నిట్టూర్పులు విడవకుండా ఉండలేకపోయాడు. అలాంటి వాళ్లను గురించి జాలిపడటం కంటే మరింకేం చేయగలడు తను? అంతేకాదు, ఆమె లాంటి స్వార్థపరులకు ఈ ప్రపంచంలో కొదవేమీ లేదు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకునే ఆమె లాంటి వాళ్లను ఎదుర్కోవటము కష్టమే. వాళ్లను ఆ దారి నుండి తప్పించడానికి గాను ఎవరైనా ప్రయత్నించినా ఎలా అభాసు పాలవుతారో తనకు తెలుసు. వాళ్ల పోటీ వాళ్లకు ఒక్కటే మందు, కమల చేసిన పని చేయటమే. అవసరం వస్తే జమీందారు గారు ఎలాంటి ఘాతక కృత్యాలను చేయగలరో తనకు గుర్తుకొస్తోంది. అంతేకాకుండా వాటిని ఎంత త్వరగా మర్చిపోయి మామూలు మనిషి అయిపోగలడో కూడా తనకు తెలుసు. జమీందారు గారు తనకు తోచిన దాన్ని, తనకు చేకూరే మంచిని ఎన్నటికీ కాలదనుకోడు. వాటి కోసం ఏమైనా తన మనసును, హృదయాన్ని ఎక్కడో పెట్టేసి చేయగలడు. అటువంటి వాళ్లకు జీవితంలో నీతి, నిజాయితీ, జ్ఞానము తెలియని సుధాకర్ లాంటి వాళ్ళ తోడైతే అగ్నికి ఆజ్యం తోడైనట్లే. తెల్లనివన్నీ పాలు అనుకునే మైత్రేయికి తండ్రి పోలికలు రాకపోవటమే తను హర్షించదగ్గ విషయం. ఈ మాధవాపురంలో తనకు కనపడిన మిథ్యాబింబాలను చూసి ఎంతగా మోసపోయాడో వాటి నిజబింబాలను, ఆయా వ్యక్తుల మనస్తత్వాలను పూర్తిగా అర్థం చేసుకున్నాడు కానీ గ్రహించలేకపోయాడు.
చీకటిలో తలదాచుకోబోతున్న ప్రపంచాన్ని నీలవేణి చితి నుండి వెలువడుతున్న పొగ నల్లగా కప్పేస్తూ ఉండగా కాలిపోతున్న ఆ శరీరాన్ని అక్కడే వదిలేసి అంతా బయటకు అడుగులు వేశారు. క్షణంసేపు తన జీవితంలో మరపురాని సంఘటనలకు నిలయమైన మాధవాపురాన్ని ఒక భాగంగా జత చేసిన మధుమూర్తిని చూసి ఎందుకో ఉలిక్కిపడ్డాడు సారథి. అతనినే కన్నార్పకుండా చూస్తూ బెర్ర బిగుసుకుపోయి నిలబడ్డాడు. తర్వాత అతడి చేతిని పట్టుకుని శరీరాన్ని తెలియని ఆవేశం నిలువెల్లా ఆవరించగా వేళ్లను నలిపేశాడు. మధుమూర్తి గొణుక్కున్నాడు. కరీం టాంగాను సారథికి పక్కగా ఆపుతూ ఎక్కండి బాబు అన్నాడు. సారథి మధుమూర్తి చేతిని విడవకుండానే అడుగులు ముందుకు దృఢంగా వేస్తూ వద్దు, నడుస్తాను అన్నాడు. క్షణక్షణానికి వెనక్కి వెళ్ళిపోతున్న ఆ దట్టమైన పొగల నుండి ఠప్ అనే శబ్దం వెలువడగా సారథి మధుమూర్తి ఇద్దరూ ఒక్క క్షణం భయంతో కూడిన ఉలికిపాటుతో నిలబడిపోయారు. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.